మార్కు సువార్త పదవ అధ్యాయము మొదటి వచనం నుండి పన్నెండవ వచనం వరకు. పరీక్షార్థము పరిసయ్యులు యేసు వద్దకు వచ్చి భార్యను పరిత్యజించుట భర్తకు తగునా అని ప్రశ్నించిరి. అందుకు యేసు, మోషే మీకేము ఆదేశించెను అని తిరిగి ప్రశ్నించెను. విడాకుల పత్రమును వ్రాసి ఇచ్చి భార్యను పరిత్యజింప తగునని మోషే ఆదేశించెను అని వారు సమాధానమిచ్చిరి. అందుకు యేసు, మీ హృదయ కాఠిన్యమును బట్టి మోషే ఇట్లు ఆదేశించెను, కాని సృష్టి ఆరంభమున దేవుడు వారిని స్త్రీ పురుషులుగా సృజించియున్నాడు. ఈ కారణం వలననే పురుషుడు తల్లిదండ్రులను వీడి తన భార్యను హత్తుకుని ఉండును. వారిరువురు ఏకశరీరులైయుందురు కనుక భిన్నశరీరులు కాక ఏకశరీరులై ఉన్నారు. దేవుడు జతపరిచిన జంటను మానవ మాత్రుడు వేరుపరపరాదు అని యేసు వారితో పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. నేటి సువార్తలో విడాకుల సమస్య గురించి ధ్యానం చేసుకుంటున్నాం. ఒకరోజు పరిసయ్యులు యేసు ప్రభు వద్దకు వచ్చి ప్రశ్నిస్తున్నారు, ఏ కారణం చేతనైనా భర్త భార్యను పరిత్యజించవచ్చా అన్నప్పుడు ప్రభు తెలియజేస్తున్నాడు, పరిత్యజించటానికి వీలు లేదు. దేవుడు జతపరిచిన జంటను మానవ మాత్రులు వేరుపరపరాదు అని ప్రభు తెలియజేస్తున్నాడు. వివాహము దేవుని యొక్క ఏర్పాటు. దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు కాబట్టి దంపతులు జీవితాంతము కలిసి జీవించాలి. దంపతులు విడిపోవటానికి దేవుడు అనుమతించడు. ప్రభు తెలియజేస్తున్నాడు, సృష్టి ఆరంభము నుండి దేవుడు వారిని స్త్రీ పురుషులుగా సృజించాడు. ఈ కారణం చేతనే పురుషుడు తల్లిని తండ్రిని విడనాడి భార్యను హత్తుకుని ఉండును. వారిరువురు ఏకశరులైందురు, భిన్నశరులు కాక ఏకశరులై ఉన్నారు అని ప్రభువు తెలియజేస్తున్నాడు. దంపతులు ప్రేమతో, ఆప్యాయతతో, అనురాగముతో, ఐకమత్యంతో జీవించాలి. అప్పుడు బిడ్డల ఎదుగుదల కూడా బాగుంటుంది. దంపతులు బిడ్డలకు ఆదర్శవంతమైన జీవితాన్ని జీవించాలి. ఏ కుటుంబంలో దంపతుల మధ్య సఖ్యత ఉండదో బిడ్డల యొక్క ఎదుగుదల కూడా కుంటుపడుతుంది. కాబట్టి దంపతుల కోసం ఈరోజు ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి. ప్రతి కుటుంబము కూడా తిరు కుటుంబాన్ని పోలి జీవించాలి. తిరు కుటుంబంలో మరి యోసేపులు ఏ విధంగా అయితే దైవ చిత్తాన్ని తెలుసుకుని జీవించారు, అదేవిధముగా మన సమాజంలో ఉన్న దంపతులందరూ కూడా దైవ చిత్తాన్ని తెలుసుకుని జీవించాలి. అప్పుడు తమ యొక్క బిడ్డలను దైవ చిత్తం ప్రకారంగా పెంచగలరు, ప్రయోజకులను చేయగలరు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, ఈ రోజున ప్రత్యేకతముగా దంపతుల కోసం ప్రార్థన చేయుచున్నాం. ముఖ్యముగా ఏ కుటుంబములైతే శాంతి లేదు, సమాధానము లేదు, ఐకమత్యం లేదు, ఆ కుటుంబాలను దీవించండి ప్రభువా. ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.